అనుమతులు సిరిసిల్ల పట్టణంలో జరిగే నిర్మాణాలకు రోజు ఇసుక అనుమతులు.
ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. మా మానేరు, మా మా మానేరు, మా మానేరు.
ఇసుక స్మగ్లర్పై చర్యలు.
తీసుకోవాలి, తీసుకోవాలి.
అధిక ధరలకు అమ్ముతున్న ఇసుక స్మగ్లర్పై చర్యలు.
ఇవ్వాలి.
ప్రజలపై భారాలు మోపద్దు, మోపద్దు.
మోపద్దు, మోపద్దు. జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, జిందాబాద్.
మా మానేరు ఇసుక మాకే.
రోజు ఇసుక
జిందాబాద్ సిపిఎం.
ఇసుక సప్లై రోజు అవసర సరఫరా రోజు సరఫరాకు అనుమతులు.
చెయ్యాలి, చేయాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
అధిక ఇసుక ధరల అమ్ముతున్న వారిపై
రోజువారీ పర్మిషన్ ఇవ్వాలి, ఇవ్వాలి.
నిబంధనలు సడలించాలి, సడలించాలి.
సడలించాలి,
ఇసుక గురించి జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, జిందాబాద్.
ఇసుక కొరత లేకుండా ఇసుక కొరత రాకుండా ప్రభుత్వం
చూడాలి, చూడాలి. తీసుకోవాలి.
పదిహేను వందల రూపాయలకి ట్రాక్టర్ ధర.
సిరిసిల్ల పట్టణంలో గత పదిహేను రోజులుగా ఇసుక కొరత అనేక ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ప్రైవేట్ ఇంటి నిర్మాణాలు కావచ్చు ఆగిపోవడం జరిగింది. ప్రభుత్వం ఈరోజు రేపు అనుకుంటా కాలయాపన చేయడమే తప్ప ఇసుక ఇవ్వకుండా ఇబ్బందులు గురి చేస్తోంది. ఇప్పుడు బ్లాక్లో నాలుగు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు పెట్టి ఇసుక కొనుక్కునే పరిస్థితి వచ్చింది. సిరిసిల్ల పట్టణానికి ఆనుకొని మానేరు నది ఉన్న సిరిసిల్ల పట్టణంలో ఉన్న పేద ప్రజలకు ఇసుక అందని పరిస్థితి. పక్కపొంటి వెమ్లా నియోజకవర్గంలో పన్నెండు వందలకు పదిహేను వందలకు ట్రిప్ ఇసుక పోస్తుంటే సిరిసిల్ల పట్టణంలో మూడు వేలు నాలుగు వేలు ఐదు వేల రూపాయలకు ఇసుకని అమ్ముతూ ఈ ప్రభుత్వం ఇలాంటి చోద్యం చూస్తుంది. ఇప్పటికైనా స్థానిక అధికారులు వెంటనే చర్య తీసుకుని అక్రమంగా బ్లాక్లో ఇసుక అమ్ముతున్న వారిపై చర్యలు తీసుకోవాలి. అలాగే ఇండ్ల నిర్మాణాలకు సంబంధించి ప్రతిరోజు ఇసుకనిచ్చి ఈ సిరిసిల్ల పట్టణంలోని పేద ప్రజలకు ఇళ్ల నిర్మాణానికి వారిపై అదనపు భారం పడకుండా చూడాలని సిపిఎం సిరిసిల్ల జిల్లా కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
రోజు సిరిసిల్లాకు ఇందిరమ్మ ఇళ్ళ కానీ, ప్రభుత్వ పనులకు కానీ, ప్రైవేటు పనులకు కానీ రోజు ఇసుకకు అనుమతి ఇవ్వాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇట్లా ఇటు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే ఇందిరమ్మ ఇళ్లకు పూర్తిగా ఉచితంగా ఉసుక ఇవ్వాలనేది ఒకటి. రెండవది, రోజువారీగా ట్రాక్టర్లకు ఇసుక సరఫరా చేసే అనుమతి ఇచ్చినట్లయితే ట్రాక్టర్ల వారు వారి యొక్క ధరలను దించి తక్కువకు పోవడానికి చాలా అవకాశం ఉన్నది. కానీ ఎందుకో నాకు అర్థం అవ్వట్లేదు, ఇందిరమ్మ ఇళ్ళ పేర్లు చెప్పి రెండు ట్రాక్టర్లు ఇసుకకి ఇస్తున్నారు. ఆ రెండు ట్రాక్టర్లతోటి కనీసం బేస్మెంట్ కాదు కదా, పుట్టింగ్లు కూడా కావు. ఇవి మున్సిపల్ నిర్మాణం చేసేటువంటి మున్సిపల్ వాళ్ళకు తెలియదా, అధికారులకు తెలియదా? మాకు అర్థమే కావట్లేదు. అట్లాగే చూసుకున్నట్లుంటే రోజువారీగా ఇసుక ఇవ్వనట్లయితే ఈ ధరలు ఇంకా మించిపోతాయి అనేటువంటి ఆలోచన వీళ్ళకి ఎందుకు కలుగుతలేదో మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, గట్టి వర్షాలు వచ్చినట్లుంటే, వాగు పొర్లినట్లుంటే ఈ ధరలు మరింత రెట్టింపు అవుతాయి అన్నటువంటి ఆలోచన ఈ ముందు చూపు ఎందుకు లేదు ఈ ప్రభుత్వానికని నేను అడుగుతున్నా. ముఖ్యంగా రోజువారీగా డిమాండ్, రోజువారీగా రోజు నాలుగు ట్రిప్పులు ట్రాక్టర్కి ఇచ్చినట్లుంటే సిరిసిల్లలో రెండు వందల యాభై ట్రాక్టర్లు ఉన్నాయి. రోజు వెయ్యి ట్రాక్టర్లు ఇసుక ఒక పదిహేను రోజులు ఇచ్చినట్లుంటే దాని ధరలు అనేటివి పదిహేను వందలు కాదు పదమూడు వందలు కూడా పోయడానికి ట్రాక్టర్ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ కఠిన నిబంధనలతోటి ప్రభుత్వం పెట్టినటువంటి ఈ కఠిన నిబంధనలు రోజు రెండు ట్రిప్పులు పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వడం వల్ల ఈ ట్రాక్టర్లు వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ధరలు పెంచిపోయడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ కఠిన నిబంధనల వల్ల ఇది జరుగుతుంది. వెంటనే ఈ కఠిన నిబంధనలు ఎత్తేసి ట్రాక్టర్లు రోజు సరఫరా ఇవ్వాలనేటువంటి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. మొరం విషయం చూసుకున్నట్లుంటే నాలుగు వేలకు ఒక ట్రిప్పర్ ఉండే ఈరోజు పదివేల ఐదు వందల రూపాయలు అంటున్నారు. ట్వంటీ ఎంఎం కంకర ఎనిమిది వేల రూపాయలకు ఒక ట్రిప్పర్ ఉండే ఈరోజు పద్నాలుగు వేల రూపాయలు అంటున్నారు. మరి ఈ ధరలన్నీ నియంత్రణ చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైనే ఉంది. ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులు దొంగచాటుగా కొట్టుకుంటే ఎక్కడో పోయింది, కానీ ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళకి వచ్చేసరికి ఈ కఠిన నిబంధనలు ఎందుకు? ఇప్పటికైతే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఒక ట్రిప్పర్ మొరం పోసుకోవాలంటే మీరు ఇచ్చే ఐదు లక్షల రూపాయలు ఏ కొసకు కూడా సరిపోవు. దీన్ని గమనించి ఇసుక కానీ, ట్వంటీ ఎంఎం కంకర కానీ, మొరం పైన కానీ, ఇతర ధరల పైన సిమెంట్ కానీ, మిగతా సలాక పైన కానీ ప్రభుత్వం ఈ ధరలను నియంత్రించాలని సిపిఎం పార్టీ ద్వారా మేము కోరుతున్నాం.
అనేది రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లకు చాలా హర్షణీయం. ఎందుకంటే పేదల కోసం ఇల్లు కట్టిస్తుంది, మేము సంతోషిస్తున్నాం. కానీ సిరిసిల్లకు వచ్చే వరకల్లా సిరిసిల్ల మొత్తం కూడా నల్లరేగడి భూములు. నల్లరేగడి భూములల్లా అంటే బీవై నగర్లో కానీ మిగతా కానీ తీసుకుంటే ఈ నల్లరేగడి భూములల్లో గుంతలు తీస్తే మొత్తం ఎక్కడికక్కడ నెర్రలు వాసి ఇల్లు ఊడిపోతాయి. కాబట్టి పేదలు వాళ్ళకు ఉన్న దానిలో ఎంతో కొంత మరి డబ్బులు కలేసుకొని పిల్లలతో నిర్మాణం చేసుకుంటే ఆ పుట్టింగ్లల్లా మిగతా అవిట్లా చూసుకుంటే మొత్తం కూడా ఇక్కడ ఇసుక అవసరం ఎక్కువ అవసరం అవసరం పడుతుంది. అట్లాగే మైనింగ్ వాళ్ళను ఆడ భయపెడుతుర్రా మరి ఏదో ఇసుక సరఫ ఇసుక మొరం కానీ రౌతు కానీ కంకర కానీ సిరిసిల్లకు వస్తలేవు. బ్లాక్ మార్కెట్లో రేట్లు విపరీతంగా పెరిగినాయి. ఒకటేసారి ఏడు వందల ఇండ్ల నిర్మాణం జరిగితే సిరిసిల్లలో మూడు వందల ట్రాక్టర్లే. మరి ఆ మూడు వందల ట్రాక్టర్లు రోజు పోసిన అవసరాలు తీరాయి. కాబట్టి మేమనేది ఏంటంటే ఈ మూడు రోజులకు ఇప్పుడు పదిహేను రోజుల ఇసుక ఇయ్యక మళ్ళా ఆగిండ్రు. ఇసుక ఇయ్యకపోతే ఒకటేసారి వాళ్ళ మీద వేటు పడే వరకల్లా మరి ట్రాక్టర్లు ఏంటంటే ఉన్న ధరను పెంచి అంటే పదిహేను వందలకి ఇచ్చే ఇసుకను నాలుగు వేల రూపాయలకు పెంచి వాళ్ళు అది చేస్తే ఇసుక ఇంట్లో కూలగొట్టుకున్నారు వాళ్ళు. తప్పనిసరి పరిస్థితుల నాలుగు వేల ధర పెట్టాల్సి వస్తుంది. ఉన్న మీరు ఇచ్చేటువంటి ఆ ఐదు లక్షల రూపాయలు కాస్త మరి ముడిసరికే పోతే మరి పేదలు ఏ రకంగా ఇల్లు కట్టుకుంటారో మరి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ ఆలోచించాలి. ఒకసారి ఫీల్డ్ మీదకి రావాలి. మరి మేము చెప్పిన విషయం నిజమా లేకపోతే మేము ఏమన్నా అబద్ధం ఆడుతున్నామా? మరి పేదలు ఎక్కడి నుంచి ఈ అవసరాలు తీర్చుకోవాలనో ఆలోచించి మరి వెంటనే చర్య తీసుకొని ఇందిరమ్మ ఇండ్లు కూల్చేసి ఎక్కడక్కడ కూల్చేసుకొని కడతా ఉన్నారు. వాళ్ళు నిల్వ నీడలేదు. మరి అతి తొందరగా కట్టకపోతే నాలుగు రోజులు అయితే నీళ్లు చాలా అయితే వాగు వాగైనాక మరి ఇసుక తీయరాదాడా, మరి ఆ బురదల్నే ఆ ఇండ్లని మగ్గిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వెంటనే చర్య తీసుకొని ఒక దాకా ఎలక్షన్లు వస్తున్నాయి, మరి ఎలక్షన్ల పేరు మీద బిల్లులు పెండింగ్ పెట్టే అవకాశం ఉంది. ఇవన్నీ ఆలోచించి ఎలక్షన్ రాకముందే, వర్షాలు రాకముందే ఇసుకను సప్లై చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము ప్రభుత్వానికి సూచిస్తున్నాం, కాంగ్రెస్ నాయకులకు కూడా సూచిస్తున్నాం. ఆలోచించి పేద ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేయకుండా వాళ్ళకు వాళ్ళకు ఇబ్బందులు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము వినయపూర్వకంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. పేదలు ఇల్లు నిర్మాణం చేయాలంటే మరి ఇసుకకే మొత్తం పెట్టుబడి పెట్టిన తర్వాత పేదల సంది గుంతలు తవ్వితే మొత్తం నీళ్ళల్లో వచ్చింది మొత్తం. దానిలో మొరం పోయాలన్నా ఇంకే పోయాలన్నా.
అంటే మా డిమాండ్ ప్రధానంగా రోజు ఇసుక సప్లై చేయాలని, ఎందుకంటే సిరిసిల్లాకే బాగుంది.